నా పేరు మైథిలి పీట. నేను ఒక కొత్త సీఎం స్టోరీ కనిపెట్టాను. అది ఎవ్వరు కనిపెట్టలేదు, నేను కనిపెట్టాను. నేను థర్డ్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే.
ఒక గ్రామ అనగనగా ఒక గ్రామంలోని ఒక ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ అనే ఊరు ఉందంట.
అనగా
ఆ ఊర్లోని చంద్రబాబు నాయుడు ఉన్నాడంట. ఉంటే అలా అలా వెళ్ళి ప్రేమకాండుని అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళి ప్రేమకాండుని కలిసారంట.
అరుణ అరుణ అరుణ
వాళ్ళిద్దరు అట్లా అట్లా వెళ్ళి అస్సాం వెళ్ళి హిమంత బిశ్వ శర్మని కలిసారంట. వాళ్ళు ముగ్గురు అట్లా వెళ్ళి బీహార్ వెళ్ళి నితీష్ కుమార్ని కలిసారంట. వాళ్ళు అట్లా వెళ్ళి ఛత్తీస్గఢ్ వెళ్ళి విష్ణుదేవ సాయి కలిసారంట. రేఖా గుప్తాని కలిసారు వెళ్ళి రేఖా గుప్తాని కలిసారంట. తర్వాత జీజే గోవా వెళ్ళి ప్రమోద్ సావంత్ని కలిసారంట. గుజరాత్ వెళ్ళి భూపేంద్ర పటేల్ని కలిసారంట. తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్
హరియా హరియా
హర్యానా దగ్గరికి వెళ్ళి నాయబ్ సింగ్ సైనిని కలిసారంట.
హిమాచల్
హిమాచల్ ప్రదేశ్ని సుఖ్వీందర్ సింగ్ సుఖుని కలిసారంట.
చెప్పు.
జమ్మూ అండ్ కాశ్మీర్కి వెళ్ళి ఒమర్ అబ్దుల్లాని కలిసారంట. తర్వాత జార్ఖండ్ వెళ్ళి హేమంత్ సోరెన్ని కలిసారంట. తర్వాత కాల కర్ణాటక వెళ్ళి సిద్ధరామయ్యని కలిసారంట. కేరళ కర్ణా కేరళ వెళ్ళి పినరాయి విజయన్ కలిసారంట. తర్వాత ఎంపీ వెళ్ళి మధ్యప్రదేశ్కి వెళ్ళి వాళ్ళు మోహన్ యాదవ్ని కలిసారంట. తర్వాత ఎం ఎం ఎంహెచ్ని కల్ ఎంహెచ్ ఊరు వెళ్ళి దేవేంద్ర ఫడ్నవీస్ కలిసారంట. వాళ్ళందరూ అట్లా అట్లా అలా వెళ్ళి ప్రెసిడెంట్ మణిపూరు మణిపూర్ వెళ్ళి అక్కడ ప్రెసిడెంట్ రూల్ని కలిసారంట.
తర్వాత
తర్వాత మేఘాలయకి వెళ్ళి కొండాత్ సంగ్మాన్ కలిసారంట. తర్వాత లాల్డు ఎంజెడ్ని కలిసి ఎంజెడ్ ఊరికి వెళ్ళి కా లాల్డు హోమన్ కల్ నేను లాల్డు హోమన్ దగ్గర ఆపాను.
మిజోరాంకి వెళ్ళి
మిజోరాం దగ్గరికి వెళ్ళి వాళ్ళు లాల్డు హోమాని కలిశారు.
నాగాలాండ్.
నాగాలాండ్కి వెళ్ళి నల్ఫియా రియాక్ కలిశారు. తర్వాత ఒడిశాకి వెళ్ళి మోహన్ మచిరాన్ సింగ్కి వెళ్ళి మోహన్ చరణ్కి వెళ్ళి పివై పాండిచేరి అండ్ రంగస్వామిని కలిశారంట.
మోహన్ చరణ్.
తర్వాత పిబి పంజాబ్
ఎవరిని కలిసారు?
రే పంజాబ్కి వెళ్ళి భగవంత్ సింగ్ని కలిసారంట. తర్వాత రాజస్థాన్కి వెళ్ళి భజన్ లాల్ శర్మని కలిశారంట. సిక్కిం సిక్కిం అందరూ వాళ్ళందరూ వెళ్ళి సి సిక్కిం అన్న ఊరు వెళ్ళారంట. తర్వాత వాళ్ళు ప్రేమ్ సింగ్ తమాంగ్ కలిసారంట. తర్వాత టి టిఎన్ తమిళనాడు ఎంకే స్టాలిన్ కలిసారంట. తర్వాత రేవంత్ రెడ్డిని టీజీ ఊరు వెళ్ళి మన ఊరు వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసారంట.
అలా.
వాళ్ళందరూ అట్లా వెళ్ళి త్రిపురకి వెళ్ళి వీళ్ళందరూ త్రిపురకి వెళ్ళి అక్కడ మాణిక్ సాని కలిసారు. తర్వాత ఉత్తరప్రదేశ్ వెళ్ళి యోగి ఆదిత్యనాథ్ కలిసారు. తర్వాత ఉత్తరాఖండ్ వెళ్ళి పుష్కర్ సింగ్ ధామిని కలిసారు. తర్వాత వీళ్ళందరూ వెళ్ళి వెస్ట్ బెంగాల్కి వెళ్ళి మమతా బెనర్జీని కలిసారు. తర్వాత వీళ్ళందరూ వెళ్ళి మళ్ళీ ఢిల్లీ వెళ్ళి మోడీని కలిసారు, నరేంద్ర మోడీ. ఎలా ఉంది నా స్టోరీ?